లైట్గా జీలకర్ర, బగారాకి సంబంధించిన అన్ని మసాలాలు వేసుకోవాలి. లైట్గా మిక్స్ చేసుకోవాలి. ఉల్లిపాయలు ఉల్లిపాయల్ని మగ్గనివ్వాలి. టమాటాలు,
ఎల్లిగడ్డ.
ఈ పేస్ట్ అనేది వేసు ఇలాగా ఒకసారి కలుపుకోవాలి.
నూనె అంతా పైకి తేలాలి.
కలుపుకున్నాక ఆయిల్ పైకి వచ్చేంత వరకు మగ్గనివ్వాలి అన్నమాట. మగ్గిన తర్వాత ఒక గ్లాస్కి వన్ టూ గ్లాసెస్ నీళ్ళు పోసుకోవాలి. బాగా వేడైన తర్వాత అట్లా మిక్స్ చేసేసుకొని ఇందులో మిల్లి మేకర్ అనేది యాడ్ చేసుకోవాలండి. ఒక స్పూన్ మీకు టేస్ట్కి తగ్గ సాల్ట్ వేసుకోవాలి. బాస్మతి రైస్ అనేది వేసేసుకోవాలండి.
నానబెట్టిన
ఫస్టే వన్ అవర్ అనేది బాస్మతి రైస్ నానబెట్టుకోవాలండి. నానబెట్టుకోవడం వల్ల అన్నం అనేది మంచిగా పొడి పొడిగా అవుతుందన్నమాట.
కొంచెం కొత్తిమీర దాకా ఆగాలి.
తర్వాత కొత్తిమీర వేసుకోవాలి.
మూడు విజిల్లు.
మూడు విజిల్లు రావాలి. ఇలా మూత పెట్టుకున్నాక మూడు విజిల్లు వస్తే విజిల్స్ వచ్చిన ఒక పది నిమిషాలు ఆగాలండి. పది నిమిషాలు ఆగిన తర్వాత మూత అనేది తీసుకోవాలి. తీసుకున్న చూసారు కదా, అన్నం అంత పొడి పొడిగా వచ్చిందో. మేమైతే కొత్తిమీర పచ్చడితో సర్వ్ చేసుకున్నాం.